సో గ్రామ పెత్తందారు చేసే పంచాయతీ పోలీస్ స్టేషన్ల ద్వారా, కోర్టుల ద్వారా జరిగింది. అయితే వాళ్ళు ఇవన్నీ ఎందుకు పెట్టారా అని అడగచ్చు. అంటే మన మీద ప్రేమ పెట్టంటే కాదు, వాళ్ళు ఈ దేశాన్ని వాళ్ళ చెప్పు చేతల్లో ఉంచుకోవాలంటే ఈ కుల వ్యవస్థని కట్టడి చేస్తే కానీ కాదు అని చెప్పి కూర్చున్నారు వాళ్ళు.
ఓకే.
చేసి దీన్ని డెమోక్రటైజ్ చేస్తే కానీ మనకి కాదు అని చెప్పి కూర్చున్నారు. ఆ సమయంలోనే మీకు ఏమైపోయింది, వాళ్ళ కాలంలో సరిగ్గా 100 సంవత్సరాల క్రితం చిత్పవన్ బ్రాహ్మణులు బయలుదేరారు. ఓ పక్కన జ్యోతిబా పూలే, ఇంకో పక్కన అంబేద్కర్. వీళ్ళందరూ ఏంటంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ జాతుల్ని మేల్కొల్పటం మొదలుపెట్టేటప్పటికి, విద్యకు దగ్గర చేసేటప్పటికి ఈ బ్రాహ్మణులు ఉలిక్కిపడ్డారు. అంతటి మరాఠా యోధుడు శివాజీనే దించిన పీష్వాలు చిత్పావన్ బ్రాహ్మణులే. అరే ఇది ఎట్లా రాని అని చెప్పి ఆలోచించి వాళ్ళు ఆర్ఎస్ఎస్ సంస్థ స్థాపించారు. హిందూ మతం వాళ్ళకి స్వాతంత్రం కాదు కావాల్సింది, వాళ్ళ పెత్తనం కావాలి. హిందూ మతం ఉద్యమాన్ని చేసి హిందుత్వం ప్రేరణ మనకి చెప్తా ఉంటారు.
ఓకే ఓకే
ఆ ప్రాసెస్లో మీకు ఏమవుతుందంటే ఎప్పుడు కూడా ఈ ఫ్యూడల్ స్ట్రక్చరు ఏదో రూపంలో మనల్ని కమ్ముకొస్తానే ఉంటుంది.